హాయ్ హాయ్, ఎట్లున్నారులా? మస్తు మస్తులే. ఇగో ఈ దునియాల అందరిదో బాధ అయితే నాదో బాధ. ఏ నీదేం బాధ అంటారా? రండి చూపిస్తా. ఇదిగోండి, అందరికీ కూరగాయల్ని పెట్టుడు, వాటిని జాగ్రత్తగా చూసి పండించుడు కష్టమైతే నాకు పండించిన వాటిని పంచుడు కట్టమైతాంది. అందరినీ రివర్స్లో నేను బతిమలాడుతున్నా అండి, మీకు కూరగాయలు కావాలంటే చెప్పండి, కూరగాయలు కావాలంటే చెప్పండి అని. ఇక గిట్లయితే కుదిరేది ముచ్చట అని ఒక పెద్ద ప్లాన్. ఇంతకీ ఏం ప్లాన్ చేసినావు అంటారా? ఏం లేదండి, ఈరోజు ఈయన ఆఫీస్కి పోతాడు, అందుకని ఇప్పుడే బ్యాక్ యార్డ్కి పోయి టక టక ఇగో ఈ కూరగాయలన్నీ కోసుకొని వచ్చిన. వీటన్నిటిని ఈ సంచిలో పెట్టి ఆయన ఆఫీస్కి పోయేటప్పుడు కార్లో పెట్టేసిండు అనుకో, కొలీగ్స్కి ఇచ్చేయమని చెప్పేస్తా. బాగుందా ఐడియా? బాబు ఇవి మర్చిపోకు, మీ ఫ్రెండ్స్కి ఇవ్వు ఆఫీస్లో.
ఇస్తాలే కానీ ఇదిగో నీకోసం షూ కొన్నా, తీసుకో.
అవి నా ఎందుకైతే భూమి కదా.
భూమికాలు నీకాలు సేమ్ కదరా.
నీ అంకమ్మ, నువ్వు నడువు ముందు ఆఫీస్కే. జాయ్ ఆఫ్ గివింగ్ అంటుంటారు కదండి, ప్రస్తుతం నా పరిస్థితి అలాగే ఉంది. కూరగాయలు పండించడం కాదు, వాటిని పంచడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన వెళ్ళిపోయిండు కదా, అర్జెంటుగా ఇంట్లోకి పోయి గరాజ్ క్లోజ్ చేసుకోవాలి. అసలే బయట ఎవరో తిరుగుతున్నారు చూసినరా. Okay, bye bye.